ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ ఉక్కు స్టీల్ మెల్ట్ షాప్ లో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఉక్కు ఉద్యోగి మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. లాడిల్ నుంచి ఉక్కు ద్రావణం మీద పడడంతో మల్లేశ్వరరావు శరీరం మొత్తం కాలిపోయింది. ఈ ప్రమాదంలో గాయపడిన కార్మికుడిని విశాఖలోని హాస్పిటల్ కు తరలించిన తోటి కార్మికులు అక్కడికక్కడే ఫస్ట్ ఎయిడ్ నిర్వహించారు. విశాఖ ఉక్కు స్టీల్ మెల్ట్ షాప్ లో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఉక్కు ఉద్యోగి మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. లాడిల్ నుంచి ఉక్కు ద్రావణం మీద పడడంతో మల్లేశ్వరరావు శరీరం మొత్తం కాలిపోయింది. ఈ ప్రమాదంలో గాయపడిన కార్మికుడిని విశాఖలోని హాస్పిటల్ కు తరలించిన తోటి కార్మికులు అక్కడికక్కడే ఫస్ట్ ఎయిడ్ నిర్వహించారు. హెసికా బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ ఉక్కు స్టీల్ మెల్ట్ షాప్ లో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఉక్కు ఉద్యోగి మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. లాడిల్ నుంచి ఉక్కు ద్రావణం మీద పడడంతో మల్లేశ్వరరావు శరీరం మొత్తం కాలిపోయింది. ఈ ప్రమాదంలో గాయపడిన కార్మికుడిని విశాఖలోని హాస్పిటల్ కు తరలించారు తోటి కార్మికులు. అక్కడికక్కడే ఫస్ట్ ఎయిడ్ నిర్వహించారు.
ఇసుక విశాఖ ఉక్కు స్టీల్ మెల్ట్ షాప్ లో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఉక్కు ఉద్యోగి మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. లాడీల నుంచి ఉక్కు ద్రావణం మీద పడడంతో మల్లేశ్వరరావు శరీరం మొత్తం కాలిపోయింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, ఆ కార్మికుడి యొక్క పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఈరోజు చోటు చేసుకున్న ప్రమాదం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రమాదంలో ఒక సీనియర్ మేనేజర్ గా పనిచేస్తున్నటువంటి మల్లేశ్వరరావు అనే వ్యక్తి అయితే తీవ్రంగా గాయపడడం జరిగింది. దాంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ కార్మికులు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులంతా కలిసి కూడా అంబులెన్స్ అయితే హాస్పిటల్ పంపించడం జరిగింది. దాదాపు అరవై శాతం వరకు కూడా గాయ గాయాల గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. దీని మీద వైద్యులు అయితే ముందుగా ప్రథమ చికిత్స అందించి ఇరవై నాలుగు గంటల వరకు కూడా వేచి చూడాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ తరచుగా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ లో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఫర్నేసులు పేలిపోవడం, అదేవిధంగా కొంతవరకు కూడా ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ఎస్ఎంఎస్ వన్ లో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో దీంట్లో కూడా ఒక సీనియర్ మేనేజర్ స్థాయి ఉద్యోగ ఉద్యోగి గాయపడడంతో స్థానిక చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర ఉద్యోగస్తులు, అదేవిధంగా కార్మికులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దీని మెయింటెనెన్స్ ఏదైతే ఎల్పిబిఎస్ స్టీల్ ల్యాండ్ ఆ లాడిల్ బ్లా బ్లాస్ట్ అయ్యిందో దీనికి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేదని చెప్పి అయితే కార్మికులు ఆరోపణలు చేస్తున్న ఆ నేపథ్యంలో ఈ ప్రా ఇప్పటికే పలుసార్లు ఈ ఈ ప్లాంట్ లో ఉన్నటువంటి పరిస్థితుల్ని వివరి వివరించినప్పటికీ కూడా దాని మెయింటెనెన్స్ అయితే యాజమాన్యం సరిగ్గా చేయకపోవడం వల్ల మరోవైపు స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రభుత్వమే పన్నాగాలు పన్నుతుందంటూ కార్మికులు ఆరోపణలు చేస్తున్న ఆ నేపథ్యంలో ఈ రోజు జరిగిన ప్రమాదం ఏదైతే ఆ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రమాదంలో గాయపడినటువంటి సీనియర్ మేనేజర్ మల్లేశ్వరరావు మల్లేశ్వరరావు తాలూకా ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకుని తెలుసుకుని అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో ఏంటని అన్న ఆందోళన అయితే కార్మికులు ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఆ తక్షణమే చర్య భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పి మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రాజు.